Nandyal Moolasagaram ward incharge Deepak Reddy ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మూలసాగరం ఇస్లాంపేటలో రోడ్డు లేక డ్రైనేజీ వాటర్ రోడ్ల మీదకు ప్రవహించడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యను మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎన్ఎండి ఫిరోజ్ ఫయాజ్ వారి దృష్టికి తీసుకుని ఈ సమస్యలు దీపక్ రెడ్డి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి పదిహేను లక్షలతో సీసీ రోడ్లకు మంజూరు చేయడం జరిగింది. దీపక్ రెడ్డి వార్డులో ఏ సమస్య వచ్చినా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గంకు కృషి చేయడంతో దీపక్ రెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా సీసీ రోడ్లకు భూమి పూజ చేసి ఎన్ఎండి ఫయాజ్ రావడంతో దీపక్ రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రజలు ఎన్ఎండి ఫయాజ్ కు సమస్యలు తెలపడంతో వెంటనే ఉన్నతాధికారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కార మార్గం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ ఇస్లాంపేటలో రోడ్లు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని, డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీదకి ప్రవహించడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని దీపక్ రెడ్డి మాకు తెలపడంతో వెంటనే సమస్యలు పరిష్కార మార్గం చేసి పది లక్షలతో ఈ రోజు భూమి పూజ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా వార్డు ఇన్ఛార్జి దీపక్ రెడ్డి మాట్లాడుతూ మా వార్డులో అభివృద్ధికి మంత్రి ఫరూక్ సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్పి నంద్యాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, ఇదేదో మా వార్డులో అభివృద్ధికి స్వీకరించడం జరిగిందని వారికి ఫయాజ్ కృతజ్ఞతలు తెలిపారు.
పూజితం మయా దేవపరిపూర్ణ సర్వార్థ సాధకత్రయం దేవతారం నమస్తే నమో వాస్తవ్య వాస్తవాయ నమో జ్యేష్ఠాయ గనిష్టాయ శీఘ్రాయ చ పన్నాయ చ పన్న.
సుపరిపాలనలో మేము వార్డు వార్డు తిరగడం జరిగింది. ఒక one month back one month one month back Moolasagaram రావడం జరిగింది. ఇక్కడ ఇస్లాంపేటకి ఇక్కడ సమస్యలను తెలుసుకున్నాము. ఇక్కడ రోడ్ సమస్య, డ్రైన్ సమస్య ఉంది. ఇంకా ఇక్కడని కాదు, నంద్యాలలో చాలా చోట్ల చాలా మంది సమస్యలు ఉన్నాయి. స్లోగా అన్ని సమస్యల్ని క్లియర్ చేస్తూ వస్తున్నాం. అలాగే ఇక్కడ రోడ్డు డ్రైన్ ప్రాబ్లం ఉంటే ఈరోజు డ్రైన్ రోడ్డు డ్రైన్ శాంక్షన్ అయింది. ఈరోజు రేపు ఇక టూ త్రీ డేస్లో ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఇస్లాంపేట వాళ్ళకి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ నా ముందు తీసుకొచ్చినందుకు చాలా thanks. మేము డెఫినెట్గా మీరు ఏ ప్రాబ్లం ఉన్నా నా దగ్గర తీసుకురండి, మా దగ్గర తీసుకురండి. డెఫినెట్గా దీన్ని మేము క్లియర్ చేసేటట్టు చూస్తాం. మున్- మా మున్సిపల్ అధికారులు కానీ, ఎంఈ గారు కానీ, ఎవరికైనా ముందుకు తీసుకుపోయి ఈ ప్రాబ్లమ్స్ అన్ని వీళ్ళ అన్ని సాల్వ్ చేయ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
నమస్కారం, నా పేరు దీపక్ రెడ్డి. నేను మూలసారం ముప్పై ఒకటో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అండి. ఇవాళ చాలా మంచి రోజు. ఎందుకనగా మా మూలసారం ఇస్లాంపేటలో జనాలు ప- పిల్లలు కానీ అందరు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఇరవై ఏళ్లకు ముందు ఈ రోడ్డు వేసింది కూడా కేవలం ఎన్ఎండి ఫరూక్ సార్ గారే. మళ్ళీ అదే ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ అదే ఫరూక్ సార్ గారే వేస్తున్నారు రోడ్డు. ఒక నంద్యాల అభివృద్ధి చెందాలంటే కేవలం ఆ, ఫరూక్ సార్ వాళ్ళ కుటుంబంతోనే అవుతుంది. ఆ, ఇంతకుముందు ఇక్కడ మా ఏరియా గత ప్రభుత్వంలో ఒక కౌన్సిలర్ గారు ఉండేవారు. ఆమె పేరు కూడా ఎవరికి తెలీదు. ఆమె ఎప్పుడే కానీ అంటే మా వాళ్ళ ఎలక్షన్ల ముందప్పుడు రాలేదు, ఆ ఎలక్షన్ల తర్వాత అప్పుడు కూడా రాలేదు. ఆమె గెలిచింది, ఆమె ఇంటి పక్కన రోడ్డు వేసుకుందాము, ఆమె సందులో రోడ్డు వేసుకుందాం తప్ప ఇక్కడ ఇంతమంది జనాలు ఇబ్బందులు పడుతున్నారు. ఒక చిన్న వర్షం పడినా కానీ ఆ మో ఆ మోకాలమై నీళ్ళు వస్తున్నాయి. అందరూ దయ- ఈ రోజు ఈ రోడ్డు శాంక్షన్ చేయించిన మా ముఖ్య మా మరీ మరీ ముఖ్యంగా మా ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే ఫరూక్ సార్కి, ఫిరోజ్ అన్న గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల, పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.